వాహనదారులు హెల్మెట్ ధరించకపోవడంతో చాలా మంది రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతున్నారని, హెల్మెట్ ధరించి వాహనాలు నడపడం వల్ల ఒక రక్షణ కవచంలా ఉపయోగపడుతుందని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మాధవరావు అన్నారు. markapurnams జిల్లా markapurnams పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద రవాణా శాఖ ఆధ్వర్యంలో 37వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ వాడకం వల్ల కలిగే ప్రయోజనాల్ని వాహనదారులకు వివరించారు. ఈ సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మాధవరావు మాట్లాడారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి తమ విలువైన ప్రాణాన్ని కాపాడుకోవాలని, ప్రతి ఒక్కరూ రహదారి భద్రతా నియమాలు పాటిస్తే రోడ్డు ప్రమాదాల నివారణ సాధ్యమని, రహదారి ప్రమాదాలు నివారించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని స్పష్టం చేశారు. మానవ తప్పిదాల వల్లే 75% రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. పరిమితికి మించి వేగం, మద్యం సేవించి వాహనం నడపడం వల్ల, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని వివరించారు. రోడ్డు ప్రమాదాల నివారణపై పూర్తి స్థాయి అవగాహన కల్పించేందుకు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమాలు ముమ్మరం చేయాలని సూచించారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల నేపథ్యంలో భద్రతపై ప్రజలు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా వాహనాలు నడిపే వారికి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త అవసరమని అన్నారు. ఈ అవగాహన కార్యక్రమాల్లో ట్రాఫిక్ ఎస్ఐ అరుణ్, ట్రాఫిక్ సిబ్బంది, రవాణా శాఖ సిబ్బంది, ద్విచక్ర వాహనదారులు తదితరులు పాల్గొన్నారు.
రోడ్ సేఫ్టీ భాగంగా 37వ రహదారి భద్రత మాసోత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుకున్నామండి. ఈ రోజు ప్రతి ప్రతి ఊర్లో కూడా ప్రతి ప్రోగ్రాం పెడుతున్నాము. ఆ ప్రోగ్రామ్ కి ట్రాఫిక్ ఈ రోజు మార్కాపురంలో ట్రాఫిక్ ఎస్ఐ గారు, మేము కానిస్టేబుల్స్, ట్రాఫిక్ కానిస్టేబుల్స్ సిబ్బంది కలిసి ఇక్కడ ఈ రోజు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది. అందరినీ మోటార్ సైకిల్ హెల్మెట్ పెట్టుకుంటే ఏం ప్రయోజనం ఉన్నాయి వాటి గురించి వివరంగా క్లుప్తంగా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పాటించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు పబ్లిక్ ని కోరడం జరిగింది. అందరూ కూడా ప్రమాణం చేపించి ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకోమని చెప్పేసి కోరడం జరిగింది. అందరూ పెట్టుకుంటామని చెప్పి ప్రమాణం చేశారండి. ఇట్లా ప్రతి రోడ్లో కూడా ప్రతి ఎక్కడ కూడా ఇదే విధంగా ప్రమాణం చేపించి వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాము. కాబట్టి ఇవన్నీ పాటిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు. ఈ మాకు ముఖ్యంగా విలేకరులు ఇది సహకరించి చేసిన దాన్ని కూడా మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you. ముఖ్యంగా ఏంటంటే ఈ మోటార్ సైకిల్ పోయేటప్పుడు కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోమని చెప్పేసి వాళ్ళకి అవగాహన కల్పించాము. కార్లో పోయేటప్పుడు సీట్ బెల్ట్ కంపల్సరీ పెట్టుకోమని చెప్పాము. అంటే సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే కార్లో అవి బెలూన్స్ ఓపెన్ కాదు. ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు బెలూన్ ఓపెన్ కాదు. ఓపెన్ కానప్పుడు ఆటోమేటిక్ వాళ్ళకి యాక్సిడెంట్ అయినప్పుడు ఆ ప్రెజర్ వల్ల వాళ్ళకి ఎక్కడన్నా ఐరన్ కానీ గుచ్చుకున్నప్పుడు ప్రాణం పోయే అవకాశం ఉంటుంది. ఈ బెలూన్ వల్ల వాళ్ళ ప్రాణం కాపాడుతుంది. దానికి టచ్ కాకుండా ఇది ఉంటారు కాబట్టి కొంచెం సేవ్ అయిపోతారు. దాన్ని కూడా ఆ మెథడ్ లో కూడా మేము సేఫ్టీ యాంగిల్ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది పబ్లిక్.